Bro, mass Jathara teaser ఎలా అనిపించింది?
టీజర్ చాలా బాగుంది, చూశాను. చాలా రోజుల తర్వాత మళ్ళా క్రాక్ తర్వాత మళ్ళా హీరో రవితేజ గారు మళ్ళా పోలీసు క్యారెక్టర్లో రావడం చాలా హ్యాపీగా అనిపిస్తుంది.
ఏం నచ్చింది మీకు టీజర్?
టీజర్ ఇది బాగోలేదు అన్నట్టు లేదు, అన్నీ బాగుంది టీజర్లో. అతని డైలాగ్ కానీ, కామెడీ కానీ, ఎమోషనల్ కానీ, ఫైట్ సీన్ కానీ, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ ఆల్రౌండ్ అన్నీ అందులో ఉన్నాయి. అన్ని అందులో అన్ని అన్ని ఉన్నాయి. అందులో డైలాగ్స్ అన్ని ఎక్కువ చాలా టీజర్లో మీసం తిప్పడం అది చాలా హైలైట్. మళ్ళా mass mass Maharaj is back అని చెప్పొచ్చు.
మరి రవితేజ గారు పని అయిపోయిందని చెప్పి చెప్తున్నారు కదా.
పని అయిపోలేదు, చాలా మొన్న షూట్ పర్పస్లో ఏదో షూట్ షూటింగ్లో మన షూటింగ్లో ఏమంటే దెబ్బల షూట్ షూట్ షూట్లో లే ఫ్రాక్చర్ అయింది. దానివల్ల కొంచెం అప్పటికి చాలా మంది ఇప్పుడు చాలా పూజల మంది చేశారు, ఫ్యాన్స్ చాలా అన్ని చేశారు. మళ్ళీ గెట్ వెల్ సూన్ అయింది. ఇప్పుడు బ్యాక్ రవితేజ బ్యాక్ అయింది. ఈ సినిమా తోటి చాలా ఇంకా పెద్ద పెద్ద పాన్ ఇండియా సినిమా తీయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
మరి టైటిల్ టైటిల్ పరంగానే మూవీ ఉంటుందా? మాస్ జాతర అని పెట్టారు, మూవీలో మాస్ ఎక్కువ ఉంటుందా లేకపోతే లవ్ స్టోరీ ఎక్కువ ఉంటుందా?
మొత్తం మాసే ఉంటుందని నేను.
అన్ని ఫైట్స్ ఉంటాయి.
మొత్తం మాస్ ఫైట్, క్లైమాక్స్ అని కానివ్వండి, ఇంటర్వెల్ సీన్ కానివ్వండి, లవ్ స్టోరీ కానివ్వండి, ఎవ్రీథింగ్ ఎవ్రీథింగ్ ఇది కాదు ఇది లేదు అని కాకుండా మొత్తం అన్నీ ఉంటాయి, అన్నీ ఉంటాయి. కానీ
మరి వింటేజ్ రవితేజ గారిని చూడొచ్చా?
యా చూడొచ్చు తప్పకుండా. దాన్ని దానికి మించి వెయ్యి రేట్లు ఎక్కువ చూస్తారు మీరు చూడండి.
Okay, thank you. Music ఎలా అనిపించింది?
బీజిఎం బీజిఎం హైలైట్, అది ఒకటి అది ఒకటి వేరే లెవెల్ ఉంది బీజిఎం. బీజిఎం గురించి చెప్పాలి, ఇంకా చాలా ఉంది. ఇంకా చిన్న గ్లామినే వచ్చింది glimpse.
Glimpse,
ఇంకా టైటిల్, ఇంకా ట్రైలర్ వచ్చినప్పుడు ట్రైలర్ వచ్చినప్పుడు ఇంకా మూవీ రిలీజ్ అయినప్పుడు ఇంకా చాలా రెస్పాన్స్ వస్తుంది.
trailer, teaser.
అప్పుడు అప్పుడు థియేటర్ రచ్చ రచ్చనే ఉంటుందని అనుకుంటున్నాను.
So thank you.